ఏర్పాటు చేయాలి. మహిళా సోదరిమణులు కూడా ప్రెస్ వారికి ఇచ్చినటువంటి ఛాంబర్లో ప్రెస్ వారికి ఏర్పాటు చేసిన కుర్చీల్లో కాకుండా ఆ ప్రెస్ వారికి కూర్చోండి. దయచేసి మహిళా సోదరిమణులందరూ కూడా సహకరించి మీకు ఏర్పాటు చేసినటువంటి కుర్చీల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మహానాడుని తలదన్నే విధంగా మినీ మహానాడు ఏర్పాటు చేసినటువంటి మన ప్రీతమ నాయకులు వనమాడి కొండబాబు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి kakinada సిటీ మినీ మహానాడు కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు యంగ్ డైనమిక్ లీడర్ నవీన్ గారు కూడా విచ్చేసి ఉన్నారు. వారికి కూడా తెలుగుదేశం పార్టీ kakinada సిటీ తరఫున హృదయపూర్వక స్వాగతం పలుకుతా ఉన్నాం. మరి ఇప్పుడు మన ముఖ్య నాయకులు ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసినటువంటి అతిథులందరూ కూడా మన శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో జెండా హోస్టింగ్ చేయడం జరుగుతూ ఉంది. అనంతరం ఈ కార్యక్రమాన్ని మినీ మహానాడు కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. ముఖ్యమైన నాయకులు మాత్రమే వారి వెంట వెళ్ళవలసిందిగా మనవి చేసుకుంటా ఉన్నాం.
మహిళా సోదరిమణులకు ప్రెస్ వాళ్ళు ఏర్పాటు చేసిన కుర్చీలండి అది. దయచేసి మహిళా సోదరిమణులు కొంచెం ప్రెస్ వాళ్ళకి ఏర్పాటు చేసినటువంటి కుర్చీలను.
అమ్మా,
మత్స్యకారుల ప్రజాప్రతినిధి, వెనుకబడిన వర్గాల నాయకుడు, అనుభవం ఉంది, చాలా వరకు గట్టిగా ఉంటాడు. అదే మాదిరిగా ఎక్కడ కూడా రాజకీయ.
ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి అతిథులు, అదేవిధంగా మన ప్రీతమ శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారి చేతుల మీదుగా మన తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ జరుగుతూ ఉంది. ఆవిష్కరణ అనంతరం మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. దయచేసి ఈ హాల్ ఫుల్ అయిపోయినా ఎవరు ఇబ్బంది పడనవసరం లేదు. పక్కన ఏసీ హాల్లో కూడా ఒక స్క్రీన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసి కుర్చీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. శిక్షణకి మారు పేరు మన తెలుగుదేశం పార్టీ.
మరి ఈ హాల్ నిండిపోయిందనే ఎవరో చింతించాల్సిన అవసరం లేదు. పక్కన ఉన్నటువంటి ఏసీ హాల్ కూడా ఒక ఎల్ఈడి స్క్రీన్తో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా మరి కూర్చొని అందరూ వీక్షించవలసిందిగా మనం చేసుకుంటా ఉన్నాం.
ఎక్కడ కూడా రాజీ పడకుండా సిద్ధాంతపరంగా పోయే వ్యక్తి. నేను ఒకటే చెప్తున్నా, ఆయనకు సైకిల్ పైన ఓటేసి గెలిపించండి.
వనమాడి వెంకటేశ్వర అనే నేను శాసనసభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశ్రద్ధలతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యలో ఈ kakinada నగరంలోని ఓ స్మార్ట్ సిటీగా ఎంపిక చేసేందుకే అహర్నిశలు ఎనలేని కృషి చేసి స్మార్ట్ సిటీ ప్రదాతగా పేరుగాంచిన నాడు అధికారం లేకపోయినా నేడు అధికారం ఉన్నా నిరంతర kakinada ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ నగర ప్రజల అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా గ్రంథి నారాయణరావు గారిని, అదేవిధంగా అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ పంతా రాజు గారిని, శెట్టి కార్పొరేషన్ central committee member state Moka Lakshmi Lakshmanarao Chowdary గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా మనం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరి జిల్లా బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు కోట రవికుమార్ గారిని,
ఎస్ఎస్ఎల్ ఎస్ఎస్ఎల్
అదేవిధంగా చింతలపూడి రవి గారిని, అదేవిధంగా మైనార్టీ సెల్ అధ్యక్షులు క్లస్టర్ ఇన్ఛార్జ్ మన ఎస్కే రహీం గారిని వేదికను అలంకరించవలసిందిగా మనం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా
కొంచెం సోదరులందరూ కొద్దిగా సహకరించండి. మహిళలకు సీట్లు ఏర్పాటు చేయండి దయచేసి. కొంచెం వెనకాల మనకు ఉన్నటువంటి పక్కన ప్రాంగణంలో కూడా కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది.
కోనాడు ప్రకాష్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా మనం చేసుకుంటాం. మన మన లీగల్ సెల్ సభ్యులు మన లాయర్ ముత్యాల గారిని కూడా వేదిక అలంకరించవలసింది.
దయచేసి డయాస్ ముందందరూ కూడా కొంచెం వేదిక సైడ్కి ఉంటే కొంచెం సభ నిర్వహణ జరుగుతుంది కాబట్టి.
దయచేసి వేదిక ఎదురుగా ఎక్కడ కుర్చీలో కూర్చోవాలని, లేని పక్షాన వేరే ఏసీ హాల్ ఏర్పాటు చేసి ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అక్కడ కూడా వీక్షించడానికి అవకాశం ఉంది కాబట్టి ఎన్టీఆర్, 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 తెలుగుదేశం, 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 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం.
మల్లె పూదండ హారతులు మా తెలుగు తల్లి హారతులు కడుపులో జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
కూడా మహానాడు జరుపుకున్నాం మనం. అధికారం ఉన్నా లేకపోయినా సరే తెలుగుదేశంపార్టీ సిద్ధాంతాలు కానీ, ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాట కానీ ఏనాడు కూడా జవదాటలేదు. అది ఒక తెలుగుదేశం పార్టీకి సాధ్యమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా మందికి పార్టీ స్థాపిస్తూ ఉంటారు.